వాళ్ళ భర్తను పంపించింది. అతనేం చెబుతాడు, మేము లీగల్గా చూసుకుంటాం అది ఇది అని బెదిరిస్తున్నాడు. అక్కడ కూడా బెదిరిస్తున్నాడు. సిఐ గారు కూడా తిట్టారు అతన్ని, ఏం మాట్లాడుతున్నాడు డబ్బు సార్. నేను కూడా ఫస్ట్ నమ్మలేదు సార్ అనిపిస్తుంది అనేది. అయితే ఏం జరిగిందంటే ఆ ఇంటికి తీసుకెళ్ళి శైలజానాథ్ గారి ఫొటోస్, మాణిక్యం ఠాగూర్ వాళ్ళ ఇంట్లో
ఏంటో?
నమస్కారం అన్న మీడియా మిత్రులందరికీ. ట్రైలర్ ఎందుకు చూపిస్తారు సినిమాకి? సినిమా ఏదో బాగుంటుంది నాకు తెలుసు. అందరికీ నమస్కారం అండి. ప్రింటెడ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు అందరికీ మరొకసారి నమస్కారం. నా పేరు పూనూరు సుబ్బారావు, మా నాన్న పేరు దాసు. నేను జ గత రెండు వేల ఇరవై నాలుగు జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో సంతనూతలపాడు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ టికెట్ కోసం టికెట్ నుంచి పోటీ చేద్దామని ప్రయత్నాలు చేస్తున్న క్రమంలో నాగలక్ష్మి, తుర్కపల్లి నాగలక్ష్మి అనే ఒంగోలు పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు పరిచయం అయ్యారు. భరతరావు అండ్ హరిబాబు అనే ద్వారా నాకు పరిచయం అయ్యారు. పరిచయం అయిన తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంటికి వెళ్ళారు, ఇంటికి రమ్మన్నారు. ఇంటికి వెళ్ళిన తర్వాత మాణిక్యం ఠాగూర్ గారు, వాళ్ళు శేఖ సాకే శైలజానాథ్ గారు మాజీ పీసీసీ అధ్యక్షులు, వీళ్ళ ఫోటోలు అవి చూపించి వీళ్ళందరూ నాకు తెలుసు, మీకు టికెట్ నేను ఇప్పిస్తాను, దానికి పదిహేను లక్షల రూపాయలు డబ్బులు అవుతాయి, ఆ డబ్బులు నాకు ఇస్తే నేను టికెట్ ఇప్పిస్తానని అని అన్నారు. అనగానే నేను ఏంటంటే మేడం అట్లా ఎట్లా అంటే ముందు నాకు ఐదు లక్షల రూపాయలు అడ్వాన్స్గా ఇవ్వమన్నారు. తర్వాత మూడు దఫాలుగా పదిహేను లక్షల రూపాయలు చెల్లించాలని చెప్పేసి చెప్పి నన్ను సాకే శైలజానాథ్ గారు హైదరాబాద్ తీసుకెళ్ళి నా సొంత ఖర్చులతో తీసుకెళ్ళి అక్కడ తీసుకెళ్ళిన తర్వాత అతను పరిచయం చేశారు. పరిచయం చేసి అతను నాకు చెప్పాడు, మాట్లాడదాంలే అన్నాడు. అంతేను, టికెట్ విషయం మాట్లాడదాం చెప్ప మాట్లాడదాంలే అని ఒక మాట అన్నారు. ఆ తర్వాత ఐదు లక్షల రూపాయల డబ్బులు ఫోన్పే ద్వారా నా దగ్గర నుంచి తీసుకున్నారు. ఆ తర్వాత మళ్ళీ పదిహేను రోజుల తర్వాత ఢిల్లీ వెళ్ళాలి మనము, ఢిల్లీ మాణిక్యం ఠాగూర్ గారిని కలవాలని చెప్పేసి మళ్ళీ నా దగ్గర క్యాష్ రూపాన ఒక ఐదు లక్షల రూపాయల డబ్బులు తీసుకున్నారు. తీసుకుని వెళ్ళి ఢిల్లీలోని నర్మదా అపార్ట్మెంట్స్, న్యూఢిల్లీలో నర్మదా అపార్ట్మెంట్స్కి మాణిక్యం ఠాగూర్ గారి ఇంటికి నన్ను తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ సాకే శైలజానాథ్ గారు ఉన్నారు. అక్కడ తీసుకెళ్ళిన తర్వాత జస్ట్ ఊరకు నన్ను పరిచయం చేశారే కానీ ఫోటోలు తీసి చూపించారే కానీ ఫోటోలు దిగించారే కానీ సీటు విషయం ఏం మాట్లాడట్లేదు. ఇదిగోండి దానికి సాక్ష్యం, ఇదిగోండి సాకే శైలజానాథ్ గారు, నేను, తుర్కపల్లి నాగలక్ష్మి అండ్ సత్ దాసరి సతీష్, తుర్కపల్లి నాగలక్ష్మి గారు భర్త అయినటువంటి దాసరి సతీష్ గారు, వీళ్ళందరం కలిసి ఫొటోస్ అండి ఇవి. తర్వాత ఫ్లైట్ టికెట్స్ అండి. ఫ్లైట్లో మేము వెళ్ళినప్పుడు మేము ఫోటో తీసుకున్నది. ఫ్లైట్ ఖర్చులు కూడా దగ్గర దగ్గర రెండు మూడు సార్లు నన్ను ఢిల్లీ తీసుకెళ్లారు. దాని దగ్గర మూడు లక్షల దాకా ఖర్చులు అయినాయి. అక్కడ హోటల్స్లో కానీ లాడ్జీ కానీ మొత్తం ఖర్చులు నిన్నే నేనే పెట్టుకున్నానండి. దానికి సంబంధించి ఒక రెండు మూడు లక్షలు అయినాయి. తర్వాత ఇది ప్రూఫ్స్ అండి. ఫోన్పే ద్వారా ఒక లక్ష రూపాయలు ఒకసారి ఫోన్పే ద్వారా నేను ఆమెకి పంపించింది. లక్ష రూపాయలు ఒకసారి, లక్ష రూపాయలు ఒకసారి, లక్ష రూపాయలు ఒకసారి, ఇదిగోండి తొంభై తొమ్మిది వేలు, నలభై ఒక్క వేలు ఇట్లా ఫోన్పే ద్వారా ఒక ఐదు లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చానండి. తీరా టికెట్ అనౌన్స్మెంట్ అయిందండి. అనౌన్స్మెంట్ అయ్యేటప్పుడు నాకు టికెట్ రాలేదండి. రాని పక్షం నేను పోయి అడిగితే నేను డబ్బులు ఇచ్చాను, శైలజానాథ్ గారికి ఇచ్చాను, మాణిక్యం ఠాగూర్ గారికి ఇచ్చాను, ఏం జరిగిందో తెలియదు, షర్మిల గారికి కూడా నేను ఇచ్చాను అని చెప్పేసి దోర్నాలకు వస్తున్నారు షర్మిల గారు. దోర్నాలకు వచ్చినప్పుడు షర్మిల గారి దగ్గర మాట్లాడి మీకు ఇప్పిస్తాను, మీరేం బాధపడబాకండి, బీ ఫామ్ ఇచ్చింది ఎవరికైతే బీ ఫామ్ ఇస్తారో వాళ్ళే క్యాండిడేట్ అవుతారు, పేర్లు వచ్చినంత మాత్రాన అది కరెక్ట్ కాదు, సీటు కరెక్ట్ కాదని చెప్పి నన్ను నమ్మించి ఇదిగోండి దోర్నాల్లో మన షర్మిలారెడ్డి గారితో ఫోటో అండి ఆమెది, ఈ ఫోటోలు కూడా నాకు పంపించారండి. ఇదిగో నేను దోర్నాల్లో కలిశాను మేడం, నెక్స్ట్ నీకు వస్తుంది టికెట్, సంతనూతలపాడు టికెట్ నీదేనని చెప్పేసి ఆమె నన్ను నమ్మబలికి మాయ మాటలు చెప్పి నా దగ్గర మళ్ళీ డబ్బులు తీసుకుందాను టూ ల్యాక్స్. తీరా చూస్తే ఇక అంత నా సీట్ రాలేదండి. నేను నేను మే పదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగున వాళ్ళ ఇంటికి వెళ్ళి, సార్ మేడం నన్ను ఏంది ఇలా మోసం చేశారు మీరు, మీరు టికెట్ అది ఇది అని చెప్పారంటే, ఫస్ట్ నాకు కూడా రాలేదు, తర్వాత నేను మళ్ళీ పోయి తెచ్చుకున్నాను, ఆగండి నేను ఇస్తాను, నా ఫండింగ్ వస్తుంది, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఫండ్ ఇస్తారు, ఆ ఫండ్ ద్వారా నీకు డబ్బులు ఇస్తాను చెల్లిస్తానని చెప్పి మాయ మాటలు చెప్పిందండి. తర్వాత నేను పోయి గట్టిగా అడిగితే వాళ్ళ భర్త అయినటువంటి దాసరి సతీష్ను అసభ్య పదజాలంతో తిడుతూ, నువ్వెవడోరా అది ఇదని, నువ్వు మా ఇంటికి వచ్చి తిరుగు అంటావు అదంటావు ఇదంటావు అందరిగోళంగా నేను నాకు చాలామందితో పరిచయాలు ఉన్నాయి, నిన్ను చంపేపిస్తా అది చేస్తా ఇది చేస్తాను, నువ్వేమనుకున్నావు ఢిల్లీలో చూసావు కదా, నా పలుకుబడి చూసావు కదా, నేను ఎంతమంది రాజకీయ నాయకులను కలిశాను, నా ఢిల్లీ లెవెల్లో ఉందని చెప్పి నన్ను బెదిరిస్తూ నా ఫోన్లో అసభ్య మెసేజ్లు పెడుతున్నాడండి. నాకు ప్రాణహాని ఉందని నేను భయపడుతున్నాను. ఇన్ని రోజుల నుంచి కూడా ఇస్తారు ఇస్తారు ఏదో అని నేను ఆశించానండి. తీరా చూస్తే మొన్న షర్మిల పిసిసి అధ్యక్షురాలైనటువంటి షర్మిల గారికి కూడా విజయవాడ వెళ్ళేసి ఆమె పేరు చెప్పంగా నా దగ్గర ఉండే డబ్బులు అని ఒక మాట అంటే మేడం గారికి కూడా నేను ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి వచ్చానండి. నా మేడం గారే ఇంతపడి దాని మీద ఏమీ చర్య తీసుకోలేదు.
ఇప్పుడు కం- పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా?
పోలీస్ కంప్లైంట్ ఇచ్చామండి. మొన్న పద్దెనిమిదో తారీఖు పోలీస్ కంప్లైంట్ ఇచ్చాము. పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ కాపీ ఎఫ్ఐఆర్ కాపీ
ఆ, ఇప్పుడు ఆల్రెడీ జరిగి ఎనిమిది నెలలు పైన అయింది కదా.
ఆ.
మీరు ఈ రోజు దాకా మీడియాకు రాలేదు, ఈ రోజు పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదు, ఎందుకని?
ఉమ్. ఉమ్. ఎందుకనంటే సార్,
కనీసం అధిష్టానం కన్నా ఫిర్యాదులు ఎన్నిసార్లు చేశారు?
అధిష్టాన ఫిర్యాదులు నేను చాలా మంది చేశానండి.
ఏదో కూడా నాయకులు వస్తూ ఉన్నారు కదా,
మన ఆ, చేస్తానే ఉన్నా ఫిర్యాదు. మన జిల్లా అధ్యక్షుడు అయినటువంటి, జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి ఆయన ఉన్నాడు, ఆయన పేరు ఏదో ఉందండి, ఆ?
సైదా
సైదా కాదండి, ఆ?
సత్యేంద్ర బాబు.
సత్యేంద్ర బాబు, సత్యేంద్ర బాబు అని జిల్లా అధ్యక్షుడు ఉన్నాడండి ఇన్ఛార్జ్. అతనికి నేను కంప్లైంట్ చేశాను. సో వైఎస్ షర్మిల గారికి విజయవాడ వెళ్ళేసి ఆంధ్రపత్ర భవనంలో నేను మేడం గారిని కలిసి, ఆ ఫొటోస్ కూడా ఉన్నాయండి, కావాలంటే ఒకసారి జూమ్ చేయండి. నేను మేడం గారితో నేను మాట్లాడింది, మేడం కంప్లైంట్ చేస్తూ మాట్లాడింది కూడా కొంచెం మీరు చూడండి సార్, మీడియా మిత్రులు. మీరు అసభ్య పదజాలంతో తిడుతున్నాడు సార్, నా డబ్బులు తీసుకున్నాను అతను భయంకరంగా.
పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఏమన్నారు?
పోలీస్ కంప్లైంట్ ఇచ్చి పోలీస్ ఎఫ్ఐఆర్ బుక్ చేశారు నేను పద్దెనిమిదో తారీఖు. అంటే నమ్మబలుకుతున్నారు సార్. ఏమంటున్నారంటే మీ డబ్బులు ఇచ్చిస్తాను, పెద్దోళ్ళ దగ్గర ఉన్నాయంటే మనం నమ్ముతాం కదా సార్, మీ డబ్బులు ఉండే ఎక్కడ పోతే తెచ్చిస్తాను నేను, నేను తీసుకున్నది నిజమేనా అంటున్నారు సార్. ఇదిగోండి అండి, నేను వైఎస్ షర్మిల గారికి నేను మాట్లాడుతున్నది మొన్న టూ మంత్స్ బ్యాక్ నేను వైఎస్ షర్మిల గారిని కలిసి ఎక్స్ప్లెయిన్ చేశాను, మేడం మీ పేరు చెబుతుందామా ఏంది ఇట్లాగా అంటే, వెంటనే వాళ్ళ పిఐ గారిని పిలిచి, కార్తీక్ అనే పిఐని పిలిచి మాట్లాడండి, ఏదో ఈ విషయం సాల్వ్ చేయండి అన్నారు. ఇంతవరకు కార్తీక్ అని ఆయన అసలు ఏమి దాని మీద రెస్పాన్స్ కాలేదు సార్.
ఇప్పుడు ఇంతకీ మీ డబ్బులు ఎవరు తీసుకున్నారు?
మీ డిమాండ్ ఏంది?
సార్
నా మీ డబ్బులు ఎవరు తీసుకున్నారు? నాగలక్ష్మి తీసుకున్నా లేకపోతే
నాగలక్ష్మే తీసుకున్నారు సార్.
మీకేం కా
నాగలక్ష్మి వాళ్ళ భర్త సతీష్ ఇద్దరు కలిసి తీసుకున్నారు.
వాళ్ళు వాళ్ళు వాళ్ళకి ఇచ్చారు అంటున్నారు అసలు.
వాళ్ళకి ఇచ్చానని వాళ్ళు చెప్తున్నారు సార్, వాళ్ళకి ఒక రూపాయి ఇవ్వలేదంట. శైలజానాథ్ గారిని నేను అడిగాను తర్వాత మళ్ళీ ఫోన్ చేసి, సార్ ఏం సార్ మీ పేరు చెబుతున్నారంటే నాకు అసలు ఒక రూపాయి ఇవ్వలేదమ్మా వాళ్ళు అన్నారు.
ఇప్పుడు మీకు ఏం న్యాయం కావాలి?
మాణిక్యం ఠాగూర్ గారు మనం చేయలేం కదా, శైలజానాథ్ గారిని మటుకు అడిగాను సార్.
ఇప్పుడు మీకు న్యాయం కావాలి.
మీ డిమాండ్ ఏందన్నా?
ఇది ఎఫ్ఐఆర్ కాపీ అండి. పద్దెనిమిదో తారీఖు మన తాలూకా పోలీస్ స్టేషన్లో ఆమె మీద నేను కేసు పెట్టడం జరిగింది. ఎఫ్ఐఆర్ పద్దెనిమిదో తారీఖు ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారండి. దానికి సంబంధించి case number two forty two thousand twenty five case number, F I R number ఇది
మీ డిమాండ్ ఏంటి సార్ ఇప్పుడు?
అన్నా అన్నా మీకు మీకు ఏం న్యాయం
సార్.
ఇప్పుడు మీకేం కావాలి
జరగాలి?
నాకు నా డబ్బులు నాకు ఇప్పించండి సార్ దయచేసి. పోలీసు వారు పెద్ద మనసు చేసుకొని నాకు ఆమెను పిలిపించి మాట్లాడి నా డబ్బులు నాకు ఇప్పించండి సార్. అలాగే మీడియా మిత్రులు కూడా దీన్ని సహకరించాలని ప్రార్థిస్తున్నాను సార్.
పోలీస్ స్టేషన్లో ఏం చెప్పిందంట?
పోలీస్ స్టేషన్కి వచ్చి నాకు అసలు ఏం చెప్పట్లేదు సార్, నేను చూసుకోండి మీరు, మీరు అది ఏదేదో మాట్లాడుతున్నారు అక్కడ కూడా ఆయన సిఐ గారి ముందు అని చెప్పేసి అన్నారండి. దయచేసి
నాగలక్ష్మి మీ డబ్బులు నాగలక్ష్మి తీసుకున్నా, వాళ్ళ ఆయన తీసుకున్నాడా?
నాగలక్ష్మి వాళ్ళ ఆయన ఇద్దరు సార్. నాగలక్ష్మి అకౌంట్ ఆన్లైన్ ద్వారా నేను నాగలక్ష్మి అకౌంట్ రెండు లక్షల నలభై ఒక్క వేలు నాగలక్ష్మి అకౌంట్కే కొట్టించామండి. మా ఫ్రెండ్ ద్వారా కూడా హైదరాబాద్ నుంచి మా ఫ్రెండ్ అకౌంట్ నుంచి కూడా కొట్టించానండి డబ్బులు, నా అకౌంట్ నుంచి కొట్టాను, క్యాష్ ఇచ్చాను. ప్లస్ ఫ్లైట్ టికెట్స్ అనంతపూర్ కానీ గుంటూరు, విజయవాడకు ఇరవై సార్లు వెళ్ళామండి కారు వేసుకొని. హైదరాబాద్ ఒక నాలుగైదు సార్లు వెళ్ళాం, ఢిల్లీ రెండు సార్లు వెళ్ళామండి. ఎన్ని ఖర్చులు నావే సార్. ఆమె టికెట్ ట్రై చేసుకుంటూ అవి కూడా నా డబ్బులే పెట్టి మొత్తం నన్ను చేసి టికెట్ ఇప్పిస్తా ఇప్పిస్తారని చేసింది సార్. అది ఎఫ్ఐఆర్ కాపీ సార్, అది పోలీస్ స్టేషన్లో.
సార్? ఇప్పుడు ఆమె చూస్తే ఒంగోలు నగరానికి మాత్రం
పోలీస్ స్టేషన్
అందరు ఫొటోస్ మా ఇంటికి వచ్చారు. ఇదిగో మా కరెక్ట్ నమ్మాను సార్ నేను, నేను ఉందేమో వెయిట్ ఉందేమో అని నమ్మాను.
సరే.
సార్ మీ పేరు?
ఆ? ఏం సార్?
మీ పేరు మీ పేరు
నా పేరు పూనూరు సుబ్బారావు సార్.
ఏ ఊరు?
మాదా మాది దొడ్డవరం విలేజ్ సార్ మాది.